జై వాసవి, జై వాసవి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి జై వాసవి. వా- వాసవి మహాసంస్థాన్ సంగారెడ్డి మాతాకి, వాసవి మహాసంస్థాన్ సంగారెడ్డి మాతాకి. వాసవి.
జై వాసవి.
జై వాసవి, జై వాసవి.
Okay okay.
ఈరోజు భారతదేశంలో కాకుండా యావత్ ప్రపంచమంతా వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న ఆర్య వైశ్య సోదరులకు సంగారెడ్డి పట్టణ వాసవి మహాసంస్థాన ఆలయ కమిటీ ద్వారా సంగారెడ్డి వాసవి మహాసంస్థాన వెలిసిన మా అమ్మవారు అద్భుతమైన ఆలయం కట్టించిన శ్రీ శ్రీ గురు మాధవానంద స్వామి ఆశీస్సులతో శ్రీ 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 డాక్టర్ మహేశ్వర సిద్ధ సిద్ధాంతి పర్యవేక్షణ నడుస్తున్న వాసవి మాత ఆలయము సర్వ సర్వసిద్ధి పొంది ఈరోజు జగన్మాతగా సంగారెడ్డి అవరచి అవతరించిన వాసవి మాత యొక్క కటాక్షాలు ఈ ప్రపంచమంతా వైశ్యులకే కాకుండా అన్ని వర్గాల వాళ్ళకు, భారతదేశం నివసిస్తున్న ప్రజలందరికీ కూడా ఈ జయంతి సందర్భంగా అమ్మవారి కృప వల్ల అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి, అష్ట ఐశ్వర్యాలు పాల్గొనాలని చెప్పి, అందరూ కూడా అన్ని కార్యక్రమాల్లో జయాలు కలగాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఈరోజు నా పక్కకున్న అందరూ కూడా వాసవి ఆలయ మా మాత ఆలయం కమిటీ వాళ్ళు, వైశ్య సోదరులు అందరూ ఉన్నారు కాబట్టి అందరి తరపున అందరి తరపున అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కలి కావాలని చెప్పి కోరుకుంటూ, మధ్యాహ్నం ఒకటి గంటలకు వాసవి మాత ఆలయంలో అన్నప్రసాద వితరణ ఉంది కాబట్టి అందరూ ఆ కార్యక్రమంలో రావాలని చెప్పి కోరుకుంటూ, సంగారెడ్డి పుట్టిన పట్టణ ప్రజలందరూ కూడా, ఆత్మీయ బంధువులు, పట్టణ ప్రజలందరూ కూడా ఒక వైశ్యులు వైశ్యులకే అమ్మవారు వాసవి మాత కాదు, స్వయాన వెంకటేశ్వర స్వామి యొక్క సోదరిగా అమ్మవారు అవతరించింది కాబట్టి అమ్మవారు జగజ్జనని, మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి, మహావాసవి కన్యకా పరమేశ్వరి, నాలుగు అవతారాలు ఎత్తి ఈరోజు అమ్మవారు అమ్మవారు పుట్టింది కాబట్టి అందరూ కూడా రావచ్చు. అమ్మవారి కృపకు అందరు పాత్రలు కావాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. జై వాసవి. ఈరోజు ఐబీలో ఈరోజు జరిగిన భారత పాకిస్తాన్ సరిహద్దులలో ఎవరైతే భారత పౌరులు ఎవరైతే ఈరోజు అమరవీరులు అయినరో వాళ్ళందరికీ ఈరోజు మా వాసవి మాత ఆలయం తరపున మౌనం పాటించడం జరిగింది. అలాగే భారత సైన్యానికి కూడా ఈరోజు జై హింద్, జై భారత్ అని వాళ్ళకు మా సెల్యూట్ ద్వారా చెప్తున్నాం. జై హింద్.